ఇంతవరకు పులివాతన పడ్డ పుణ్యపురుషుల సంఖ్య ఎంత?
ఇంతవరకు అంతమైన వారు 999 మంది.
ఆ అంకె నిన్ననే చెప్పారే.
ఈనాటి వివరాలు ఇంకా రాలేదు ప్రభు. దినసరి సగటు ప్రకారం ఈ పాటికి వెయ్యోతల వెళ్ళిపోయే ఉంటుంది.
తెలిసింది తెలిసింది. శ్రీమాన్ పులిగారికి అపూర్వ సహస్ర శిరచ్ఛేద శార్దూలమణి అనే బిరుదు మేం ప్రసాదించామని చెప్పి మీరు వ్రాయించి దాని ముందర పారయించండి. అమాంతంగా అది మెళ్ళో కట్టుకుని ఊళ్ళోంచి వెళ్ళిపోతుంది.
ఎలా వెళ్ళిపోద్ది?
మంగడు high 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 చలా. అప్పుడు నే తిప్పడండి పులి మాంగోరో, నా నప్పలమ్మ కొడుకు నండి పులి మాంగోరో. ఇప్పుడు తిప్పరాజు పెబు నండి పులి మాంగోరో, నా నప్పలమ్మ కొడుకు గాను పులి మాంగోరో. మాంగోరో అప్పుడు నే తిప్పడండి పులి మాంగోరో, నా నప్పలమ్మ కొడుకు నండి పులి మాంగోరో. ఇప్పుడు తిప్పరాజు పెబు నండి పులి మాంగోరో, నా నప్పలమ్మ కొడుకు గాను పులి మాంగోరో. తిప్పడంటే తిప్పడు, ఈరుడంటే ఒప్పడు, ఆ సొల్లు కబుర్లు చెప్పడు, అన్నమాట తప్పడు. తిప్పడంటే తిప్పడు, ఈరుడంటే ఒప్పడు, ఆ సొల్లు కబుర్లు చెప్పడు, అన్నమాట తప్పడు. కప్పరాల తిప్ప మీద ఉప్పరోణ్ణి సాకలోణ్ణి, కప్పరాల తిప్ప మీద ఉప్పరోణ్ణి సాకలోణ్ణి, ఎప్పుడైనా ఎవరినైనా అడుగో మాంగోరు మాంగోరు. అప్పుడు నే తిప్పడండి పులి మాంగోరు, నా నప్పలమ్మ కొడుకు నండి పులి మాంగోరు. ఇప్పుడు తిప్పరాజు పెబు నండి పులి మాంగోరు, నా నప్పలమ్మ కొడుకు గాను పులి మాంగోరు. ఉండేసా. ఈరుళ్ళు సూరుళ్ళు ఇంటూనే దాక్కుంటే, ఇనుకోడు మాంగరు, ఈరుళ్ళు సూరుళ్ళు ఇంటూనే దాక్కుంటే, కోటరైన ఏటగాళ్ళు పొంచి దాటిపోతుంటే, నా సాను రంగా జబ్బసరికి అబ్బే అని నిబ్బరంగా ముందుకెళ్ళి ముందుకెళ్ళి దెబ్బకి బెబ్బులుని అరే పప్పుండా పెట్టినోణ్ణి తిప్పరాజు పెబు నండి పులి మాంగోరు, నా నప్పలమ్మ కొడుకు గాను పులి మాంగోరు. ఇప్పుడు తిప్పరాజు పెబు నండి పులి మాంగోరు, నా నప్పలమ్మ కొడుకు గాను పులి మాంగోరు. మాంగోరు.
మంత్రి, నిజంగా వీడే పుల్లి చంపాడంటారా? అల్లారు ముద్దుగా పెంచిన అమ్మాయి మండి వీడికి సమర్పించవలసిందేనా?
చింతించకండి ప్రభు, నిజం నేను విచారిస్తాను.
ఏ తిప్ప, ఇంత పాట అయింది మళ్ళీ అదే కోత. మనం ఇప్పుడు సాకల్ సీతి మొగుడు తిప్పడు కాదు, మహారాజు గారు అల్లుడు గోడు తిప్పరాజు ప్రభువుని మనం చేసుకుంటాను. చెప్పు.
అయితే పులిని నువ్వే చంపావా?
నేను చంపకపోతే ఇంకో ఓడి చంపుతాడట. ఓడంట అసలు చంపే మనుగోడు. నువ్వు చూసావా అంట.
ఎట్లా చంపావు?
అది అదే అట్టడుగు చెప్తా. మూటలేసుకునే సాకిరేవుకి వెళ్తుంటా, వెనకమాల ఒక కోత వినపడ్డది. మా సీతేమని అనుకుంటా అటు తిరిగి చూసిన కదా, పులే పులే మంచి రోసం ఉంది. దాన్ని చూసేతలకి నాకు కూడా రోసం వచ్చింది. మీసం మెలేసా, రొమ్మిరిచా, తొడదరిచా, అది కారణమంది. నేను పేడుమన్నా. ఆ దెబ్బతో నా యాది తోక ముడుచుకుని అదే పరుగు. నేను ఆ ఈడ్చేవాడిని మెల్లిగా వెళ్ళి వెనక లటకి లక్కించుకుని గిరగిరా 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 తిప్పి నాలుగు ఉతుకులు ఉతికేసరికి నా యాది కళ్ళు తేలేసి పళ్ళెక్కిరించింది.
అయితే ఆనవాళ్లు చూపించు.
అట్ట అడుగుతాడని నాకు అప్పుడే తెలుసు. కోసి తెచ్చా, చూసుకో. ఓహో, కాలేదనుకుంటుండవేమో. చూసుకో చూసుకో చూసుకో.
వీటి గోళ్ళేవి?
ఎట్టా ఉంటాయి? మెదడు కోసం బర్రెల పుర్రెల్ని గొర్రెల పుర్రెల్ని గోకి గోకి గోల్డ్ అరిగిపోయింది.
మొండితోకేమిటి?
ఆ పాటి తెలుసుకునేవాటయ్యా. ఏ మంత్రి, ఆ అడవిలో ఏ జీవం దొరక్కపోతే ఆకలికి ఆగలేక దాని తోక అదే కొరుక్కు తినేసిందే.
ప్రభు, ఎవరో పులిని చంపిన బాలవీరుడట తమ దర్శనం కోరుతున్నాడు.
వెంటనే ప్రవేశపెట్టము, వెంటనే ప్రవేశపెట్టము. మంత్రి, ఏమిటి వైపరీత్యం?
అభివాదం మహారాజా.
పులిరాజా, ఇంత చిన్న పులిని చంపడానికి అంత పెద్ద ప్రకటన చేయించాలా? మా వాడితే చంపించాం. ఇవిగో ఆనవాళ్ళు, తోక, గోల్డ్.
ప్రభు, ఇదే అసలైన ఆనవాళ్ళు.
అసలైన గోళ్ళు, సిసలైన తోక. అదృష్టవంతులు, అదృష్టవంతులు.
వీడు చంపానంటాడు
వాడేవాడు
వీడా?
నన్ను చూసే దవుళ్ళు దద్దమ్మ, పెద్దమ్మ, పిన్నమ్మ. ఎరా నిజం చెప్పు, నువ్వా పులిని చంపింది?
రక్షించండి బాబాయ్య. నేను కాదు బాబాయ్య, ఎరకపోయి బుద్ధి గడ్డి తిని ఏదో పని చేశారు బాబాయ్య. రక్షించండి బాబాయ్య, రక్షించండి బాబాయ్య, బాబాయ్య.
ప్రభు, పాపం వెర్రివాడు, మన్నించండి.
సరే, మన్నించాం, పో.
మా బాలబాబు చెప్పాడు, మహారాజు గారు మన్నించారు, మేము విడిచిపెడుతున్నాం. పో వెళ్ళు.
రక్షించండి బాబాయ్య, కలకాలం మీ పేరు చెప్పుకుని బతుకుతా బాబాయ్య.
చిరంజీవి, ఎవరు నాయనా నువ్వు?
పానుగంటి రాకుమారుడు శ్రీ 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 బాలవర్ధురాజులు గారు. వీరి తాతగారికి తండ్రి గారికి వీరికి ఆంతరంగిక మిత్రులం తలారి రాములం.
భాను వెంకటసింహ,
వేరే చెప్పాలా?
కథ.
నాయనా, ఇంతకాలానికి మాకు పులిచెర తప్పించావు. మేము అన్నమాట ప్రకారంగా మా అమ్మాయి మణిని అర్ధరాజ్యాన్ని నీకు అర్పించుకుంటున్నాం. అతి వైభవంగా వివాహం జరిపిస్తాం. సహచరులు ఏమంటారు?
ఓ ఓ అలాగే అంటాం.
వీల్లేదు ప్రభు, అవసరమైన కార్యం మీద బయలుదేరాం. పని పూర్తి చేసుకుని మరలి వచ్చేటప్పుడు మీ మాట చెల్లిస్తాం.
పోనీ కనీసం ఈ పూటకు మా ఆతిథ్యమైనా స్వీకరించి మమ్మ ఆనందింపజేయగోరుతున్నాం సహచరులు.
ఓ కథాపిస మత.
అమ్మా,
ఎవరు నువ్వు?
నా పేరు తంబళ్ళ పెద్దలే అమ్మా.
ఇక్కడేం పని?
మరాఠీ ఈ దండలు ఇచ్చిరామంటే వచ్చాను. అలంకరించనా అమ్మా?
అక్కర్లేదు.
అమ్మా అమ్మా, నువ్వు వద్దంటే నచ్చకు వద్దన్నావని నన్ను ఏ రాయనో రప్పునో చేసి పారేస్తాడు ఆ మాయలు మరాఠీ. తీసుకో అమ్మా.
సరే, అక్కడ పడేసిపో.
ఇంతవరకు పులివాతన పడ్డ పుణ్యపురుషుల సంఖ్య ఎంత?
ఇంతవరకు అంతమైన వారు 999 మంది.
ఆ అంకె నిన్ననే చెప్పారే.
ఈనాటి వివరాలు ఇంకా రాలేదు ప్రభు. దినసరి సగటు ప్రకారం ఈ పాటికి వెయ్యోతల వెళ్ళిపోయే ఉంటుంది.
తెలిసింది తెలిసింది. శ్రీమాన్ పులిగారికి అపూర్వ సహస్ర శిరచ్ఛేద శార్దూలమణి అనే బిరుదు మేం ప్రసాదించామని చెప్పి మీరు వ్రాయించి దాని ముందర పారయించండి. అమాంతంగా అది మెళ్ళో కట్టుకుని ఊళ్ళోంచి వెళ్ళిపోతుంది.
ఎలాగెళ్ళిపోద్ది?
మంగడు high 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 చల హై. అప్పుడు నే తిప్పడండి పులి మాంగోరో, నా నప్పలమ్మ కొడుకు నండి పులి మాంగోరో. ఇప్పుడు తిప్పరాజు పెబునండి పులి మాంగోరో, నా నప్పలమ్మ కొడుకు గాను పులి మాంగోరో. మాంగోరో అప్పుడు నే తిప్పడండి పులి మాంగోరో, నా నప్పలమ్మ కొడుకు నండి పులి మాంగోరో. ఇప్పుడు తిప్పరాజు పెబునండి పులి మాంగోరో, నా నప్పలమ్మ కొడుకు గాను పులి మాంగోరో. తిప్పడంటే తిప్పడు, ఈరుడంటే ఒప్పడు, ఆ సొల్లు కబుర్లు చెప్పడు అన్నమాట.